చూడు, మెడలు పొడవు లేకుండా చూడు, లేకుండా చూడు, కంట మెల్ల లేకుండా చూడు, లేకుండా చూడు, దానికి చిట్టు వెంట్రుకలు లేకుండా చూడు, లేకుండా చూడు, నీ అవ్వ మల్లిగారి పెళ్ళం లేకుండా చూడు, లేకుండా చూడు, మల్లిగారి పెళ్ళం లేకుండా చూడు, లేకుండా ఇవన్నీ లేకుండా ఆడుకుంటాడు. ఒక చెప్పడం మల్లిగారి పెళ్ళం లేకుండా చూడు, లేకుండా ఉంటే అయిపోయింది.
ఆడి దానికి గిన్నె 1 ఎకరాలు ఉంటాయి బిడ్డ. వేసుకుంటే మాత్రం మన 4-5 ఎకరాలు పెట్టారు.
కానీ కొడక మరి అవ్వ మరి గుడ్డల పాదాలు ఉంటే ఏమవుతున్నారు?
బాట పన్ను పోతే అడ్డం చేస్తా.
నా దాయి దాయి కొడుకరా, దానికల్లా కొడుకరా, గుడ్డల పాదాలు దానికల్లా ఉంటే వానలు కొడతాయి, ఆకిళ్ళన్నీ ఆకుర పడతాయి, దబదబ నడుస్తుంది, కరణకాలు దారి అడ్డం పడితే కొంటే కాలు కాలు ఇరుగుతుంది. మలిగాని పెళ్ళం అది కుంటి పెళ్ళం అంటారు. అవ్వ పోయి పోయి నేను రానా? అత్త రాజబ్బా దూరం పో. ఆ మల్లిగారి పిల్లవా కుంటి అంటారు. పోయి పోయి నా కుంటి ఎందుకే ఆ కుంటి పిల్ల నాకు అద్దు. కానీ అవ్వా అయితే కానీ మరి ఎత్తు ఇక్కడ ఉంటే ఏమవుతుంది? నా దాయి దాయి కొడుకరా, దానికల్లా కొడుకరా, ఎత్తు ఇక్కడ దానికల్లా ఉంటారు. ఎన్నెళ్ళైనా పిల్లలు గారు మల్లిగారి పిల్లం గొడ్డు అంటారు. పోయి పోయి ఒక గొడ్డు అని చెప్తారా నాకు? ఆ గొడ్డు పిల్ల నాకు కాదు. అవ అయితే కానీ మరి ఊసరోళ్ళు ఉంటే ఏమైతుంది? నా దాయి దాయి కొడుకరా, దానికల్లా కొడుకరా, ఊసారోళ్ళు దానికల్లా ఉంటే అందరు లెక్క చీరే కడుతుంది, సింగులు తీసి ముంగడికే ముడుతుంది. తెల్లటలకు ముంగడికున్న సింగులు వెనకాకైతే మంది చూస్తారు. మల్లిగారి పిల్లం మల్లిగారి పిల్లం కైలా పడుతుంది, వెనకకు ముడుతుందని ముంగడికు పనిచేసి అందాలైనా వెనకకే ముడుతారు. అది ఊరు ఊరినే మారుతుంది. ఆ ఊరు మార్చే పిల్లం చేస్తాం చేస్తాం ఫోన్ చేస్తాం. లచ్చ చెప్తాను అయితే ఊట ఆడి ఊసరు వస్తా. అవ్వ అసలు పిల్ల నాకు అద్దు. కానీ అవ్వ అయితే కానీ చేతులు పొడుగుంటే ఏమైతున్నాడు? నా దాయి దాయి కొడుకరా, దానికల్లా కొడుకరా, చేతులు పొడుగు దానికల్లా ఉంటే కుమ్మరి వాము మన ఇంటికాడ ఉండాలి. అదో దాని చేత పొడవు ఉన్న కుమ్మరి వాము కింద లింకేందంట, లింకేందంట. నా దాయి దాయి కొడుకరా, దానికల్లా కొడుకరా, ఈ చేత అయితే ఈ కుండ పడుతుంది, ఈ చేత అయితే ఈ కుండ పడుతుంది, దబదా పడుతుంది, ఈ కుండ తిత్తది, ఈ శరీరానికి కొడుతుంది, ఈ కుండ తిత్తది, ఈ శరీరానికి కొడుతుంది. అది కుమ్మరుల గండం. ఊరికే కుండలు కొనుక్కునే ఉన్నారు. అమ్మాయి అసలు పిల్లలు నాకు అది మరి అడ్డగిల్లలు ఉంటే ఏమైంది అన్నాడు. నా దాయి దాయి కొడకరా, దాని కొడకరా, అడ్డా జీలలు దానికల్లా ఉంటే గాజుల మేడారం ఇంటికి వస్తాడు. గాజు పెట్టుకుంటానని గాజులు పెట్టుకుంటే పెట్టుకునేదేమో డజన్ గాజులు, చిట్టిపోయేదేమో 2 డజన్ల గాజులు. గాజులు పెట్టించుకున్నాక గాజుల మేడారానికి దండం పెట్టి గంపనెత్తున పెడతాయి. వాడు ఊరు బయట పోయినాక ఎన్ని పైసలు వచ్చినాయి, ఎన్ని గాజులు అమ్ముడు పోయినాయి అని లెక్క చూసుకుంటే వచ్చిందేమో డజన్ గాజుల పైసలు, పోయిందేమో 2 డజన్లు. కానీ ముత్తైతాను మూలకు వాడా వాడు తిట్టుకుంటూ పోతాడు. బాబా ముత్తైతాను మూల వాడంటే
నువ్వు నచ్చినట్టు.
అవ్వ తెల్లలేదు నా సాగు కోరే పిల్లలు నాకెందుకే అసలు డబ్బు. కానీ అవ్వ అయితే కానీ మరి ఎత్తు డబ్బులు ఉంటే ఏమైందంటారు. నా దాయి దాయి కొడుకరు, దానికల్లా కొడుకరా, ఎత్తు డబ్బులు దానికల్లా ఉంటే నేరల పుట్టి మిషని మన ఇంటికాడ ఉండాలి. వంగిన పులేసినప్పుడు జాకెట్ పటేలు అలుగుతుంది, ఇవాడు కుట్టుకుంటూనే ఉండాలి. అవ్వా ఇక అసలు పిల్లలు నాకు అద్దు.
ఓ
అయితే మరి దొడ్డు పిల్లలు ఉంటే ఏమైంది అన్నాడు. నా దాయి దాయి కొడుకరా, దానికల్లా కొడుకరా, దొడ్డు పెదవులు దానికల్లా ఉంటారు. బిందె పట్టుకొని బోరింగ్ కాడికి లైన్కు పోతుంది. నాలైనా అని ఆ నాలైనా అని ముంగుటున్న మనిషితోటి లొల్లి పెట్టుకుంటే తుప్పిర్లు పోతాయి. దాని ముఖం కడిగినట్టు అయ్యో ముంగటున్న మనిషి ముఖం కడిగినట్టు అవుతుంది. అవ్వా అసలు పిల్లలు నాకు అద్దు కానీ మరి అవ్వ అయితే కానీ మెడలు పొడుగు ఏమైంది అన్నాడు. నా దాయి దాయి కొడుకురు, దానికల్లా కొడుకురా, మెడలు పొడుగు దానికల్లా ఉంటారు. ఎన్ని సొమ్ములు వేసినా తీరిలకైతే పుడకలేసినట్టు ఎస్ఐ తూలా అస్సై తూలా అన్నట్టే ఉంటది. ఇక దానికి ఏ సమయం ఏం లాభం?
లాస్ట్ కొడుకు.
అయ్యా అట్లద్దు. అయితే కానీ అవ్వ మరి బుర్ర ముక్కులు ఉంటే ఏమైందంటే నా దాయి దాయి కొడుకురా, దానికల్లా కొడుకురా, బుర్ర ముక్కులు దానికల్లా ఉంటారు. గడక ఎసరు పెడుతుంది, ఎద్దు వచ్చి కలే పెడతా ఆవిళ్ళు వచ్చి ముక్కు కొడతాయి. ముక్కున్న ముత్యము ముత్యం వల్ల పోయి గడగడ పడతాయి.
గడగడ పడతాయి.
ముత్యమంటే ముత్యమంటే శివుడా?
శివుడు శివుడు శివుడు.
ఆ శివుడు మరి అట్టే ఉంటుందా? అది గడకల పడ్డదా? అయ్యో గడకల శివుడు వాడు ఎట్లా అది చేతితో ఇట్లే ఇట్లే తిత్తంటది. ఆ గడక దోకుంటే దారిపోయికుంటే అలానే పడుతుంటది. ఈ ఇంత తిప్పలు పడుతుంది అత్తలేదు అవ్వ, అది అలానే రుద్దుద్ది. దేవుడు దేవుడు ఈ అవ్వ అసలు పిల్ల నాకు అద్దు. అయితే కానీ అవ్వ మరి కంట్ల మెల్లుంటే ఏమైంది అంటాడు. ఓరి కొడుకు కంట మెల్ల ఉంటే నీ ఇంటి ముంగట కలకల మొగలు లైను పడతారు. అగో వాళ్ళకి లైన్ దాపలని మెల్లుంటే వాళ్ళకి లైన్ పడతారు.
అంటే
అయితే ఎందుకు లైన్ పడతారు అంటే కొడుక అట్లా కాదు, దాని కంటే మెల్లుండే ఏడు వరంగా లేపుతుంది, గల వల్ల కత్తది, సూర్యుడి కిరణం పొద్దు పడుతుంది కదా, దాని కంటే మెల్ల అది ఇట్లే ఇట్లే కన్ను ముత్తా అంటది. పాట పోయేటోడు అనుకుంటాడు మళ్ళీ కాని పిల్లలు నా కన్ను కొడుతుందని వాడు లైను పడతాడు. బాబ్బది పాంచరాది మొగోళ్ళం కాదు నీ ఎవరికి అసలు పిల్లవద్దు. అయితే కానవా మరి ఈ ప్లస్ ఉంటే ఏమైంది అన్నాడు. దాని ఈ ప్లస్ ఉంటే ఏ గిలైతే దాని తైటోడే కావాలి, లొల్లేక లొల్లి సంపాదించదు, ఏ గిలైతే దాన్ని గుద్దుకుని ఉండాలి, లేకపోతే దాన్ని ఈ పాపాయ వండడు. దెబ్బలు ఒక్కనాడు నువ్వు దెబ్బలు కొట్టలేదు అనుకో, ఇక అది గిసోటి వాసన చూస్తుంది, గుండ్రావు తెస్తుంది. ఎవరు కొట్టకపోతే ఇక గుండ్రావు బొరుకుంటా బొరుకుంటా వస్తుంది కదా, కింద ఇట్లా ఈపు వస్తుంది, గుండ్రావు ఈపుల డిబేలు ఒకటి పడుతుంది, దాని పారం ఆయమంటది. ఈపుల పాపయ్య అప్పుడేమంటాడు అబ్బని బాంచ అది ఏం వేయలేస్తే లొల్లి లొల్లి చేస్తారు అతని పిల్ల కదా.
అది దెబ్బల రోగం.
మరి అవ్వ అయితే కానీ మరి పులి సిక్కుంటే ఏమైంది అన్నాడు. నా దాయి దాయి కొడుకురా కనకల కొడుకురా పుల్లి సీకే కనకల ఉంటే అందరు సీకలు పెద్దగున్నాయి, నా సీక అయితే చిన్నగున్నదని భార్య సౌరం సౌరం తెస్తుంది, ఎడికల పెట్టి పప్పు ఎత్తది, నీ కూత మీదికి నీ కూత మీదికి నాది తాడికంట సీక సక్కంట సీక అని అటు ఇటు విసిరేస్తుంది. పెన్నానికి వస్తుంది. మొగడు పెన్నని ఏం బట్టి కొడతాడు? సీక బట్టి కొడతాడు. నువ్వు ఉరికిపోయి సీక అందుకుంటావు. సౌరం అయితే నీ చేతికి వస్తుంది, నీ పెళ్ళం పోయి అది మందిరంలో వస్తుంది, నువ్వు కొత్తగా ముందే కొత్త పేరు వస్తుంది. అవ్వని బాధ్యత అది నాకు కాదు. కానీ అవ్వ గీతోటి వడ చక్రాలు లేకుండా పిల్లలు చదువుకోవాలి కొడుకు. నా కొడుకు మల్లయ్య మల్లయ్య గొల్లలు ఎల్లది గోలుకొండ పట్టణం కనకనక రేపల్లె వాడలోన మందకు పెద్దోడు మారబోయుడు. మారబోయిన భార్య మాధవదాని వాళ్ళ గర్భన పుట్టింది ఒక్కగా ఒక బిడ్డ ఉంగరపు ఇంటి గల ఉత్తమైన కేతమ్మ బంగారు కడియరా బాలకేతమ్మ. ఎర్ర గొల్ల పిల్లకైతే సల్ల చేస్తాను కానీ కొడుక ఎవరికి సల్ల చెయ్యరాదురా. నువ్వు ముడిలేని పుచ్చం పట్టాలే, ముడిలేని పుచ్చం పట్టాలే కొడుక. నువ్వు గొల్లవారి ఇళ్ళల్లో ఇల్లుటాలు ఉండాలి, వాళ్ళ ఇల్లు ఆవరియాలన్నది. సరే పర్వాలేదు అవ్వన్నాడు కానాడు దేవుడు మల్లయ్య రమరాజు మల్లయ్య. ఆ ఐస్ క్రీమ్ బండి వస్తుంది, ఎవరైనా కొనుక్కుంటారు కొనుక్కోరు ఐస్ క్రీములు. పొరగాళ్ళు ఐస్ క్రీమ్ కొనుక్కోపరి.
ఇంకోటి పెడతారా మళ్ళీ ఇప్పుడే?
మరి ఆయనకి అమ్ముడు ఎట్లా పోవాలి? మన పండుగ నాకు చెప్పాల్సిండు.
అంతే.
పోయి గంటన కొట్టు ఆరునన్న కొట్టు,
ఇవి ఉంటాయి కదా నీరు.
గంటన కొట్టు ఆరు. నీ బయట కనబడతలేదు మాకు, పొలగాల కనబడతలేదు. పొలగాల కడ కొయ్యి వెంటనే నీ నాలుగు అమ్ముడు పోతాయి, అందుకనే పోతాయా? అయితే సరే పొలగాలను కానాడు రవరాజు మళ్ళీ కన్నడ స్వామి కొనుగోలు పట్టం పోతున్నాడు దేవుడు మల్లయ్య. రవరాజు మల్లయ్య బయలుదేరమ్మ జమదారి కోయిలా జమదారి కోయిలా జమదారి కోయిలా అంగోలు జమదారి జమదారి కోయిలా. గానాడు రవరాజు మల్లికార్జున చిన్నవారు దేవుడు శివగురు మల్లయ్య. మావన్నది దొరలు ఏలది గోలుకొండ పట్టం బోర కొడకన్నది. కానీ నాకు దెబ్బ సంచి కావాలి, కీలు కత్తి కావాలి, జగమక సంచి కావాలి. జగమక సంచి అంటే మాతవాడ పోవాలి. జగమక సంచి తోతలు పుట్టించుకొని రావాలని కూడా దేవుడు మల్లయ్య. ఇక మాత దేవుడు మల్లయ్య చిన్నవాడు దేవుడు శ్రీశైలవాసుడు మాట వరకచ్చాడు. అయ్యో అర్జున నాయనారా, నాకు జగమక సంచి కావాలి నాయన, నాకు దగ్గర చెప్పులు మాత్రమే కుట్టియాలి మీరు అంటే వారిని కూని కుట్టదని ఈ చేతుల పైసలు పెడితే ఆ చేతుల చెప్పులు ఇస్తామన్నారు.
అయ్యలారా నా దగ్గర 5 లేవు 10 లేవు కుట్టి అంటే వాళ్ళు కుట్టి ఏమన్నారు? ఎవరు కూడా పుణ్యానుకున్నారా కుట్టి పో అన్నారు. అన్నప్పుడు రవరాజు మళ్ళీ గోడంత బండారు పట్టిండు, అర్జున్ వాళ్ళ మీద కొట్టిండు. దేవుడు వాళ్ళ కడుపులో సూర్య నొప్పులు నేర్పిండే మాయమ్మో. ఇది ఎవరి మహిమ అంటే ఇవాళ మాత్రమేనా? మీరు నరమానుడు కాదు దేవుడు. ఆ దేవుడి మీద కదా మీరు జగమక సంచి లేదు, ఆయన దగ్గర చెప్పులు కుట్టలేదు. మరి ఆయన చెప్పులు కుట్టించి జగమక సంచి కుట్టించి మా ఇంటి మల్లికార్జున స్వామి ఈ కంచెలు నిన్ను ఏలుకుంటామని ఉండబోను గంట ఇలక పెట్టమన్నారు. సరే పర్వాలేదని భగవంతుడికి ఎప్పుడు మొక్కినారు. చెట్టుగా దించినట్టు అప్పటికప్పుడు ఆయన మహిమలతో వాళ్ళ కడుపు నొప్పి తక్కువ అయింది. ఆయన దగ్గర చెప్పులు కుట్టుకున్నారు, జగమక సంచి కుట్టుకొని లవరాజు మల్లయ్య వేటికి వచ్చినారు. దేవుడా నువ్వు నరుడు అనుకున్నావు, నువ్వు దేవుడు అని మాకు తెలియదు. ఈ కాడికి వెళ్ళి మా ఇంటికి వచ్చిన మల్లయ్య ఏలుకుంటామన్నారు. ఒక కానాడు అర్జెంట్ వల్ల మీరు రవరాజు మల్లయ్య మా అవ్వన్నది కొడుక జంగమ వేషం కట్టాలి, నువ్వు ముల్లేని పుచ్చం పట్టాలి, పొల్లకు సుడులు లేకుండా చూసుకోరా కొడుకు అన్నది. భగవంతుడు మల్లయ్య జంగమ వేషం కట్టిండు. జంగమ వేషం కట్టి భగవంతుడు అయ్య జంగమయ్యారో శివలింగమయ్యారో అమ్మా ఇచ్చాందేవి.
అప్పుడు ఇంటి ముందుకు వచ్చి గనగన గనగన కనబడుతుంటే ఆ గుడిసె లోపల ఉన్న ఆడిపిల్లల మూడు కమ్మల ఊరు గుడిసె, గుడిసెలో ఉన్న తల్లి మాత్రం మాధవతారి. ఆ మాధవతారి ఇంటి ముందుకు ఎవరు వచ్చింది, మరి ఎవరు కావచ్చు? మరి అంత మాత్రం దానం చేసి వస్తా అని చడగము సార్ వరలు పోసుకున్నది. అయ్యో ఓ నీలో నీలో ఓ నీలో నీలో ఆ తల్లి మాధవరాని గోవిందా ముందు తల్లి కూడా వస్తా ఉన్నది, అలవున వస్తా ఉన్నది, కాకుడిదే ముందు తల్లి బలగూడ ఏరా వచ్చేరా నాటకం ముందు వరాలు ఓదుకున్నట్టు మాత్రం గుడిసె ముందు కచ్చింది మాధవతారి. అయ్యో ఏమయ్యో ఓ సంగమయ్యా, ఏమయ్యో ఓ సంగమయ్యా, పట్టవయ్యో పదవారి భిక్షం. అయ్యని దొర అడవత్ర తెచ్చిన దానం నీకు దానం చేస్తానయ్యా.
మావ అన్నది కొడుక ముడిలేని బుచ్చం పట్టరా, సుడు లేకుండా పొరని పెళ్లి చేసుకోరన్నది. నీ బిడ్డ కూడా అత్త వచ్చింది. దీన్ని నేను సుడు చూడాలని దీంతో నాకేం అవసరం ఏంటి?
అర్థం కూడా ముందు వాళ్ళు బిడ్డ
బిడ్డ తర్వాత అయితే ఆ రవరాలు మళ్ళీ అనుకున్నాడు, అమ్మా నీ చేతి పుచ్చ నేను బట్ట, నీ చేతి పుచ్చ నేను బట్ట.
ఏంద్రో ఎవడొచ్చినా నా చేత పడతాడు, నువ్వు పట్టనంటే ఏంద్రో? ఓ ముచ్చటానికి గింత నిలువురా, అక్క తింటే గింత నిలువురు ఉండాలిరా.
అడిగితే నీరు
ఎవరు వచ్చినా పట్టుకోపోతాడు వృక్షం.
నాది ఏంటాది?
కానీ అమ్మా ఒక మాట తల్లి, ఎందుకు అంటే ఇప్పుడు నేను బుచ్చం పట్టానంటే 60 ఏళ్ళకు తచ్చన్న ఉండాలి, 12 ఏళ్ళకి ఎచ్చన్న ఉండాలి.
ఓ ఏ మాట? ఓ
గత నొక్కటి పుచ్చం పడతా నేను, నిన్ను చూడబోతే నువ్వు 70 ఏళ్ళు ఉన్నట్టున్నావు, నీ చేతి పుచ్చం పట్ట నేను.
అడక తిన్న నుసులకి ఇన్ని సుంతులు ఉంటాయా? ఏదో పెడితే కొంటపోవాలి, బట్టి తీసుకొని పోవాలి. 60 ఏళ్ళకు తచ్చుండాలట, 12 ఏళ్ళకి ఎచ్చుండాలట. నా చేతి దానం పట్టను అంటాను. ఇక 12 ఏళ్ళకి ఎచ్చున్నాయో నా బిడ్డకి ఏతామే. ఇక నేను 70 ఏళ్ళకు ఉన్నాను అంటాడు, పట్టను అంటాను. ఆకిట్ల కచ్చిన చెట్ల వెళ్ళగొట్టాలి, నా బిడ్డను తోలుతా అని తన తన వాడ గుడిసెలకు వచ్చింది.
బిడ్డ బిడ్డ బిడ్డనెక్కేతావా బిడ్డ బిడ్డ బిడ్డనెక్కేతావా నాన్న బిడ్డ.
ఏంది మమ్మీ, ఏంది ఎందుకు పిలిచిన?
ఇగో జంగవాడు వచ్చిండు. జంగవాడు వచ్చి బుచ్చమట్రా జంగం అంటే ఇక 60 ఏళ్ళకు ఎత్తుండదట, 12 ఏళ్ళకు
60 ఏళ్ళకి ఎచ్చుండద్దు, తచ్చుండాలి, 12 ఏళ్ళకి ఎచ్చుండాలి.
తత్తుండన్నట, ఎత్తుండన్నట. అంటే బిడ్డ మరి నేనైతే నన్ను పట్టిన బుచ్చం పట్టాను, నువ్వు పట్టుకోపో బిడ్డ పట్టుకోపో.
నీ చేతి దానం చేసుకోరా గుర్తే కాదా? 12 ఏళ్ళకి ఎత్తున్న పిల్ల కావాలి.
అవగట్లా
మరి సరే పర్వాలేదు అనుకున్నాడు వీళ్ళకి ఏదమ్మా. అయ్యో దానం పట్టుకున్నదమ్మా అమ్మలారా, దానం పట్టుకున్నదమ్మా దేవరమ్మా, అడవిల్లాకేదమ్మా రామరమ్మా. ఇక సంగమయ్య వేడి కదే అని దానం పట్టుకొని సంగమయ్య వేడి కట్టి దాని వాళ్ళకేదమ్మా. ఇక ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా, ఇక తన వల్ల పట్టాలేవా సంగమయ్యా.
దానం పట్టు అన్నది మా అవ్వ చెప్పింది. మరి ముళ్ళేం బుచ్చం పడతానని నీకు తెలుస్తుంది, మరి 73 చుడు అన్నది. మరి నాకు ఎత్తుగా రాదు, మనకి రాదు కదా బుచ్చం పడతా అని ఆయన బుచ్చం పడతా దూరం పెట్టినాడు. దూరం పెట్టినప్పుడు ఏంటి అమ్మ ఇలాంటి బుచ్చం పడతా, ముడిలేని బుచ్చం కావాలి నాకు.
అంటే అర్థం కాదు ఆయన.
అర్థం అంటే నీకు తెలియదా? అన్నప్పుడు ఏం చేసిండు బుచ్చం పడతా అంటే ఆనాడు కాలు దొక్కిన అలాగే కనుక చూడమ్మ కాలు దొక్కితే నాకు పెళ్ళినప్పుడు నీకు ఇలా కాలు దొక్కిన కళ్యాణం అయిందో అన్నాడు. బచ్చో బాబో బచ్చో బాబా చిన్న ఉరికి వచ్చింది. ఉరికి వచ్చి నాకు ఏం బిడ్డ ఏమైంది
ఏది ఓ సంగం మొన్న రేపు దారి రేపు అబ్బో నా కాలు దొక్కింది, కళ్యాణం అయింది అన్నాడు.
కాలు దొక్కి నీకు నా కళ్యాణం అయింది.
నా కాలు దొక్కి
అవ్వా ఓ తాడేపో వానారు నువ్వంతా ఉంగరు రోడ్డు చూసిన ఆడికి బుచ్చానికి 3 తారీ పొల కాలు దొక్కుని దెబ్బ దెబ్బ వచ్చాడు. అట్లా ఏదో దొంగవాడా ఓ
ఏందమ్మా
ఏంది పొల్ల కాళ్ళు ఒక్కడే కాదు, నాకు గుచ్చం పెట్టినాక ఆయకుండా ఆయకుండా తిరిగి సుమంగలి బాగా దీవించిన.
పొలకాలు ఒకసారి తాడే బుచ్చం ఓ గట్లనా ఈ కాలు ముందు పెట్టినప్పుడు దూరం పెట్టినప్పుడు కాలు తగ్గింది నీకేం తప్పలేదు.
ఏం తప్పునా అమ్మా?
బిడ్డ నీకేం తప్పులేదే దేవుడే
అంతేనా? ఓ కాలి కాలు లెక్క కాలు కాలు తగిలింది అంతేనా?
అట్లాగా ముందు అడిగేసిండు.
ఓ గట్టి వచ్చింది
అయితే అయితే బిడ్డ
వస్తుంది ఒప్పుకోనా దీన్ని ఒత్తితే నీకు ఏర్పాటు.
పోయి రావద్దాను ఆగుదాం పోయి పట్టుకోపో.
మరి అమ్మవాడు మన దాన పట్టుకొని ఆ కేతమ్మ సంఘం మీదకి వచ్చింది. ఓ సంగమే ఇగో పట్టు,
పట్టు ఇటరా ఇటారా ఇటాటప్పుడు ఏది వెనకే ఎత్తున పెట్టిండు.
నువ్వు మళ్ళీ మళ్ళీ నొక్కుతుందో
ఇదే నాకు మన చిలక నాకు ఎక్కడ
బాబో అయ్యో బాబో బాబో అయ్యో అని మళ్ళీ దానం చెప్పా.
ఏంది
ఇక దానం తీసుకోని నేనన్నా బుచ్చ పట్టు వల్ల నీది రమ్మన్నావు. అటు వంగినాక ఆ నెత్తిన చిలక నీకు నాకు చిలకల పిల్ల పెట్టి అంటే అంటాను.
అన్నప్పుడు వాడు సంగవాడా ఏ మనిషి ఎక్కడ మనిషిరా ఒకరికి ఇట్లా మాట్లాడతావు నెత్త చేపెట్టి తిరగదు అట్ట కాదమ్మా, ఎందుకంటే దీవించి దీవెనత్తి పెడతా అని తల చేసి దీవించి దీవెనత్తి పెట్టినా అన్నాడు. అదే ముళ్ళం పోయి బుచ్చ పట్ట అంటే వచ్చాడు. ముళ్ళం బుచ్చ పెట్టి వెనకాడ రైకమూలు ఉండే, ఇప్పుడు ఉక్కులే వెనకాడ రైకమూలు పెట్టుకునే అన్నట్టు.
అవు
ఆ ముడిదే బుచ్చ పట్ట అంటే ముందు వచ్చినప్పుడు ఎప్పుడైనా ముడి తెచ్చుకోని చూడు వెనక కింద పెట్టుకొని బుచ్చ వల్ల పెడతారమ్మా రామ రామ రాముడు రామన్న రామ రామ రామ. దేవుడు సంఘానికి ఎప్పుడు కానీ కేతమ్మ ఎప్పుడు చూసాడు 33 వరస దగ్గర పొలకిదే నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు. ఆ బుచ్చ పెట్టండా మాధవస్వామి.
ఓ ఏ మాట?
కానీ ఒక మాట అమ్మా, నీ బిడ్డ పెళ్లి అయిందా?
కాలే నా బిడ్డకు కాలే కాలే.
బిడ్డ పెళ్లి కాలేదా? ఇగో నీ బిడ్డ ఆమాసనాడు పుట్టింది, నిండా ఆమాసనాడు పుట్టింది.
అవును
నీ బిడ్డను ఇల్టం పెట్టుకోవాలి, నీ బిడ్డను ఇల్టం పెట్టుకోవాలి
ఏది అయితే నీ బిడ్డ నిన్న అవతల అవతల పుట్టింది కాబట్టి అవతలి దాటిస్తే నీ ఇంట్లో లక్ష్యం పోతుంది అంటావు.
పోతుంది,
అవతలి దాటి అయితే నీ బిడ్డని ఇంట్లోనే ఎక్కడి నుంచే పిల్లగానే తీసుకొచ్చి ఇల్లు ఇంట్లో పెట్టుకోవాలి.
ఇల్టం పెట్టుకోవాలి.
ఈ రోజులలో ఎవరైనా వెళ్తా వస్తారా?
మళ్ళీ ఎలుగా వచ్చాడు దారకొర కావాలి ఇంటి
ఈ రోజులలో ఎవరైనా ఇల్లు వచ్చేటోళ్ళు ఉన్నారా? ఓ కొడుకు, నా సగవత్ర బిడ్డకి ఇల్లు వచ్చేటోళ్ళే మళ్ళీ ఇల్లు వచ్చేటోడు అంటే ఆ తిన తిండుండదు, కట్ట పట్టుండదు, అవ్వలేనోడు అయ్యలేనోడు గతికి లేనోడు అయితే ఇల్లు వస్తాడు.
అరే మీకు ఇవ్వలేరా?
ఎవరు ఇక ఉండే కూడా చంపుకుని వచ్చే అక్కడ దానికాడ వచ్చి కళ్ళ కింద మనం వచ్చే
దారి కొరకు ఇవ్వలేరా?
సరే అయితే కానీ మరి అట్లా ఇగో నా దగ్గర పొలాడు ఉన్నాడు, నా దగ్గర పొలాడు ఉన్నాడు, పొలగాడు పంపిస్తా, తోలుతా.
ఆ సొంటలు ఎక్కడ దొరుకుతాడు అయ్యేదాకా? ఎక్కడ పోతావా? ఓ నీ భాష, నా ఏ దేవుడు వచ్చినాడు వచ్చినావు అయ్యా నాకు.
పొలాలు మంచిగా ఉంటాడా మరి?
ఆ పొలగాడు ఎట్లుంటాడు?
పొలాలుగా పొలగాడికి ఎడవకాలి ఎండి, కుడికాలికి పైడి, ఓ వరాలు ముత్యాలు మొత్తం మోకాలి నిండా, మోకాలి వరాలు ముత్యాలు.
ఎన్నెన్నకుంటాడు? ఎన్నో కాదండి నీ భాష ఏ దేవుడు వచ్చినా బిడ్డ కలిసి వచ్చే కాలం వస్తే నడిచచ్చే కొడుకు పుడతాడట.
ఇగో ఇలాంటి పొలాడు
ఏ దేవుడు నా ఇంటికి తో పట్టించిన సంగతి నీ భాష నీ కాలు మొక్తా.
అంతే కదా. సరేనమ్మా, మరి పంపిస్తా.
మరి పంపిస్తావు కానీ పొలగాడు ఎన్నేళ్ళకు ఉంటాడు?
పొలాడా పొలాప్పుడు 18 నెలలకు ఉంటాడు
నా బిడ్డ 12 ఏళ్ళకు ఉంటుంది. 18 12 ఏడు మంచిగానే నా బిడ్డకి ఏడు మంచిగా ఉంటుంది.
అంతే కదా. మరి ఒక మాటనమ్మా, ఒకవేళ నేను పొలాన్ని పంపిస్తా, పొలాన్ని పంపిస్తా కానీ పొలాన్ని వద్దంటే పొలానికి అయితే ఏం చేయాలి?
అసలే అద్దన్నారు పొలానికి ముద్దు ఉంటాడు కదా.
మనకు మంచిగా ఉంటాడు కాకపోతే మనకు ఆయన రాసుకోవాలమ్మా. అవు
ఆయన ఓ మేము గొల్లలో అంటే మా అంటే తప్పడం వల్ల మేము గొల్లలో మా గొల్ల వంశంలో అన్నమాట తప్ప అది కావడం ముందు పెట్టినప్పుడు ఆ పాదం వెనుకో తీయం, కాలు ఏమి నచ్చినా కాలు కదల తీయం.
అవు అంటే తప్పనోళ్ళు
అంటే తప్పడం గొల్లలో అంటే మాత్రం ఆ మాట తప్పరు. గొల్లే అంటే మాత్రం తప్పు ఏది గొర్రె ఇది ఏది మీకు ఆ సొట్టోళ్ళం.
అంతే కదా. నేను మాట నమ్ముతామమ్మా, కాయల కాలం మట్టు మీద
అయితే నోటి మాటతోటి ఏముంటాయి? మంచి మంచి రిజిస్టర్ చేసిన పువ్వులే పోతాను అయ్యారు. నీ మాట ఎట్లా నేను అవ్వ కాయలో రాసుకుందాం అన్నాడు. నలుగురు పేద అవసరం కులాసన విడిపించింది.
మీ ఆరం లేరా?
ఆ ఉన్నారు మహారాణి, ఇదంతా మా కొలు, ఇదంతా నా బాధ, ఇగో ఇదంతా మా బాధ, మా పెద్ద మనిషి.
మీ ఆరం ఆడపిల్లలు ఆదరిస్తున్నా. వాళ్ళ ముందర కాగితం ఉండాలి. రేపు పొలాలు వద్దంటే అంతే కదా.
నేను ఒకవేళ నువ్వు తోలిచ్చిన పిల్లగాన్ని నేను అర్థంటే కులంలో కులం బంధు, మరి కుండల్లో కుండ బంధు, బతుకమ్మన బతుకమ్మ బంధు, మందన్న మంద బంధు.
కులం బంధు, అవు బంధు, అవు సాగరోడు బంధు, మంగళూరు బంధు, అవు 25 రూపాయలు దండగా.
మరి నీ ఇంటికి వచ్చేటోళ్ళు సాగరుల బంధు, మంగళ బంధు. మరి అంటే మాత్రం మంచికి మంచి మంచికి నీ ఇంటికి రాడు, చెడుకి నీ ఇంటికి రాడు. నేను దొరికిన పిల్లగాన్ని అంటే మాత్రం నువ్వు ఒకవేళ కాదని నిలబడితే మరి నలుగుట్టాడు మాత్రం ఆనాడు 25,000 అంటే 5 లక్షల తోటి అంట.
అంతే.
మరి 25 రూపాయలు జుర్మానా కాగితం రాసుకున్నావు.
25 రూపాయలు, 25 చెప్పు దెబ్బలు నువ్వు అర్థం అంటే.
చెప్పు కాగితం రాసుకున్నాడు, సంతకం పెట్టమన్నాడు. మాధవసాని మారయ్య కాగితం రాసి సంతకం పెట్టి ఆ సంగమే గొల్లోకి ఒకటి ఇచ్చిండు. మరి భగవంతుడు ఒకటి తీసుకుని చూడలేసుకున్నాడు.
ఇదిగో నేను ఒకవేళ పొలం దొరకపోతే నాకు బుచ్చ మందు, ఊళ్ళో ఏ ఊరు వెళ్ళినా నాకు బుచ్చ బంధు, అంతే కదా అని కాగితం రాసుకున్నాడు.
అంతే.
రేపు ఇవాళ పంపిస్తా, పంపిస్తా పంపిస్తా.
రేపు ఎలా పంపిస్తావా? పంపి బాధ్యత దేవుడు వచ్చింది నీ బాధ్యత. నా బిడ్డ అదృష్టం, నా అదృష్టం, నా బిడ్డ అదృష్టం మంచిగా చేతులు నీ బాధ్యత చెప్పొద్దు.
రేపు పొలం మంచోడు అంతే కదా. నీ ఇల్లు పెట్టుకోవాలి.
నా పోరు ఏమో చేసుకోవాలి?
సరే మరి,
నా ఇంట్లో లేవు, తెలియపోతే లేవు. నాకు ఉన్నాయి 7 కోట్లు కోరిపోయింది చేయాలని నేను ఆరాటపడతాను. దేవుడు వచ్చిన బాధ్యత చెప్పొద్దు.
సరే అన్నాడు. రాజు మళ్ళీ ఏం చేసిండు? ఊరు బయటకు వచ్చిండు.
ఊరు బయటకు వచ్చి మళ్ళీ ఎప్పుడు విధంగా చూడమ్మా కూలి కుత్త వేసుకున్నాడు. ఇప్పుడు రాజముండు ఈగలు దొరుకుతుంది అంటాను. ఉత కళాకారు చేత పట్టుకొని రామ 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 కలవట్టుకొని రామ అనుకుంటా చూడు దేవుడు అనుకుంటా చూడు రామ గుడిసెబేడికైనా రామ దబా దబా మాత్రం గుడిసెబేడికి నడవచ్చినాడు. ఆ గుడిసెబేడికి వచ్చి ఆ కమ్మలకు రక్తాన్ని ఇస్తా
రాజకుండా
రాజకుండ ఆ రక్తానికి అయ్యో బర్రుపాడు ఎవరి ఖర్చు
ఆ ధనాధనట మాత్రం ఏ భార్య వచ్చిందో నాకు గుడిసెకేసి రాష్ట్రాన్ని అని దబా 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 గుడిసె ఓ ఎవరు ఓ ముడకొడుకు ఎవరు ఓ నువ్వెవరు నన్ను అత్త అనిపిస్తాను.
ఓ అత్త
ఓ నాకు చుట్టపోలేడు బాధ లేడు, నువ్వెవరు ఇలా చచ్చిన నత్త అంటున్నావు?
అత్తో అత్త
నువ్వు అత్త నాకు వస్తున్న సిరికి సిగ్గు అవుతుంది.
అత్త కాదు, నిన్న జంగం అయ్యో నిన్న జంగం వచ్చిండ కాదురా, వచ్చేప్పుడు కాదు రాసుకొని రాసుకున్నా ఇల్లు పెట్టుకోని అన్నాడా?
ఏమని నువ్వు నన్ను అత్త అంటాను? వచ్చిండు రాసుకున్నావు అన్నాడు.
ఇక నీళ్ళే వచ్చింది నీకు అల్లుడు
నువ్వా అమ్మా నువ్వెట్లా పాడైనవరు? మోకాలు ముంగడికి మోత ఎరకకు ఈపుల కొని కొని మీద రాసబొట్టు గప్పెడు ఈగలు గుంపెడు దోమలు ఉన్నాయి. ఆ సంగవాడు ఏమన్నాడు? పొలగాడు వేస్తే 1000 రూపాయలు, ఇరవకాలు ఎండి బయటికాలు అన్న పైడి వేస్తే 1000 రూపాయలు ఉంటావు అన్నాడు సంగమోడు.
ఎడవకాలి అంటే కనబడలేదా?
నువ్వెట్లా పాడైనవురా?
అత్తో ఎడవకాలు ఏంటంటే కనబడతలేదు. ఇది ఎండిపోతే కుండి మొత్తం ఎండిపోయింది.
ఎందుకు తీవ్రంగా కుప్పరెక్కుతాను కదా నీ తాను.
ఇది కదా ఇక కుడికాలికి పైన అంటే కనబడతలేదు కదా మొత్తం. ఇది మొగ వరకు ముచ్చాలంటే కుడికాలు కనబడతలేదు. ఇది
నువ్వు కాదు, నువ్వు కాదు, నాకు ఈ పొన్ను వద్దు. నా బిడ్డ చూస్తే ఎట్టున్నది, నువ్వు ఎట్టున్నావు?
అది కదా ఇక కాగితం రాసిచ్చే కాగితం తీసుకో.
ఏది ఈ కాగితం చూసే వరకు మేము రాసిచ్చిన కాగితం. అప్పుడు సంగమయ్య అన్న మాట దానికి వచ్చినాయి. మరి సంగమయ్య వేస్తే 1000 రూపాయలు ఉన్నాడు, పొలగానికి ఏమంటే వంకర లేదంటే వీళ్ళు చూస్తే గిట్ట పాడు అంటాడు రామా. నా బిడ్డ తమ్ముతూ ఉన్నది ఇవ్వాలకే తమ్మనా రోజు రోజు నా బిడ్డ ఎంత బాగా చేసుకోవాలి. మరి ఎక్కడికి వెళ్ళి వచ్చిండో సంగమని ముల్లారనింప పొలగాన్ని పంపిస్తానని నన్ను అంతగా పొల్లమని కాదు రాయించుకొని ఎక్కడికల్లా రోగ పొందులో రెండో రామో. నా బిడ్డ గొంతెట్ట కొయ్యాలి నేను. ఆడివారా మానవ ఆడివారా మంద కాడికెళ్ళి మరే వచ్చిన ఇద్దరు అటు మాత్రం బిడ్డను ముందు పెట్టుకుని వారే వరదరమ్మ. అయ్యా నా బిడ్డకే దవ్వా నా బిడ్డ, నా బిడ్డకే దవ్వా నా బిడ్డ, రూములెంత దక్కనా నా బిడ్డ, నేను అక్కడెంత ముద్దుగాను నా బిడ్డ, నువ్వు చూడవద్దు బిడ్డ నా బిడ్డ, ఎంత ముద్దు ఉంటే బాబా నా బిడ్డ, వాడిని చూడవద్దు నా బిడ్డ, వాని కుడి కాలుకు ఉంటాది నా బిడ్డ, వాని ఎడమ కాలుకు మండి నా బిడ్డ, ఈ కూరల కూలి ఉండే నా బిడ్డ. భూమి లోపల రాసుకున్నాడు మాత్రమే అంటే మళ్ళీ వారిపోతున్నాయి. వారికి కంపెడి గుప్పెడు దోమలు బిడ్డ. మాణిక్యం లెక్క నువ్వు నువ్వు అది ఎంత పోగల వాడు ఉన్నాడమ్మా. ఇయ్య భార్య భర్తలమ్మా ఓ దేవుడా, బిడ్డలు ముందు పెట్టి ఓ దేవుడు, ఇయ్య కలకల కన్నీరు తీస్తున్నారా. అరగంట సేపు బిడ్డను ముందు పెట్టిన వారికి ఎట్లా ఈ బిడ్డని ఇయ్యాలి? బిడ్డను ఎట్లా ఇచ్చి
విజయ్ బాబు, విజయ్ చేత చాలా అందరూ వస్తలేరు.